అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించే రెసిపీ పల్లీలు వేరుశనగ గుళ్ళతోటి కట్లెట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. పల్లీ కత్లీకి మనం సింపుల్గా చేసుకునే ఇంగ్రీడియంట్సే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. క్షణాల్లో మనకు స్వీట్ కావాలి, తినాలి అనిపించినప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా చక్కగా స్వీట్ చేసేయచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఇట్లా స్వీట్ చేసి పెట్టామనుకోండి, వావ్ అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 1.5 కప్పు పల్లీలను దోరగా వేయించుకోవాలి. మరీ డ్రై కాకుండా కాస్తంత దోరగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లోపల వరకు ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇట్లా పల్లీలన్నీ కూడా కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు ఈ పల్లీలన్నీ కూడా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో 1 కప్పు బెల్లం తీసుకోవాలి. జస్ట్ ఒక 4 స్పూన్లు అంటే ఒక పావు కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. బెల్లం తీసుకున్న క్వాంటిటీకి పావు కప్పు వాటర్ తీసుకొని బెల్లం కరగబెట్టుకోవాలి. చూసారు కదా, పల్లీలన్నీ కూడా పొట్టు రాలిపోయినాయి. ఇప్పుడు ఇలా పొడులు చేసుకొని పెట్టుకోవాలి. బరకగా పౌడర్ చేసుకోవాలి పల్లీలన్నీ కూడా. మరీ స్మూత్గా కాకుండా జస్ట్ ఇట్లా బరకగా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం కరిగిందేమో చూద్దాం రండి. చూడండి, బెల్లం అంతా కూడా చిక్కబడింది, నురుగు వస్తుంది కదా. ఇట్లా మనకి కాస్త బెల్లం కరిగితే సరిపోతుంది, మరీ తీగపాకాలు ఏమీ రానవసరం లేదు. ఇట్లా నురుగు వస్తుంది అన్నప్పుడు ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేసుకోవాలి. ఈ పల్లీ మిశ్రమం అంతా కూడా ఈ బెల్లంలో మిక్స్ అయిపోయి ఒక ఉడుకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా దగ్గరికి అవుతుంది అనంగా 1.5 స్పూను పాల పౌడర్ వేసుకున్నానండి నేను. పాల పౌడర్ లేకపోతే స్కిప్ చేసేసేయండి. షుగర్ పౌడర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇట్లా మొత్తం దగ్గరికి అయ్యాక ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, కట్లెట్ అంతా కూడా బాగా రెడీ అయిపోయింది. ఈ పల్లీలతో చేసుకునే ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు పళ్ళానికి నెయ్యి రాసుకొని మనం తీసుకున్న పల్లి మిశ్రమాన్ని మనం ప్లేట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత కాస్తంత చల్లారిన తర్వాత మనం పీసెస్ కింద కట్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదు, ఎక్కువ వెయిట్ చేయాల్సిన పని కూడా లేదు. చూసారు కదా, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే పల్లీ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఇలా చేసి పెట్టండి. ప్రోటీన్స్తో ఉన్న ఈ స్వీటు చాలా హెల్దీ కదా. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.